హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇస్తున్నది నిరుద్యోగుల కోసం. ఎవరైతే ఈ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటారో, అది కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కొన్ని ప్రాజెక్టుల ఉద్యోగం రావాలంటే చెప్పి ప్రయత్నిస్తుంటారో వాళ్ళని సైబర్ నేరగాళ్ళు అదే ఆసరాగా తీసుకొని మోసం చేస్తున్నారు. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అయితే కేంద్ర ప్రభుత్వం సాగరమాల ప్రాజెక్టు పేరుతోటి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి దేశవ్యాప్తంగా ఉన్న ఓడరేవులని డెవలప్ చేయడం కానీ, ఉన్న వాటిని ఇంకా మంచిగా దాంట్లోని ఆధునీకరించడం కానీ, కొత్త వాటిని నిర్మించడం కానీ చేస్తుంది. దీనికోసం అంటని చెప్పి కొంతమంది ఇంజనీర్లని నియమించుకుంటుంది. అయితే ఇదే ఆసరాగా వేసుకొని సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే, సేమ్ వెబ్సైటు సేమ్ ఉంటుంది, కొంచెం కూడా చేంజ్ లేకుండా కొంచెం పేర్ల కొంచెం డిఫరెన్స్ తోటి సేమ్ వెబ్సైట్ క్రియేట్ చేస్తారు. ఎక్కడి నుంచి తీసుకుంటారో తెలియదు. కాంటాక్ట్ నెంబర్స్, మెయిల్ ఐడీలు తీసుకొని అందరికి కూడా మెయిల్ చేస్తారు. ఇట్లా సాగరమాల కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సాగరమాల ప్రాజెక్టులో మీకు ఉద్యోగాలు వస్తున్నాయంటని చెప్పి ఇంజనీర్లే కాకుండా వేరే వేరే ఎందుకంటే వాళ్ళకు దొరికిందే ఛాన్స్ కాబట్టి వేరే వేరే గ్రాడ్యుయేషన్ కానీ ఇంటర్ కానీ అట్లా చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయంటని చెప్పి అందరు కూడా మెయిల్ చేస్తారు, మెసేజ్లు చేస్తారు, ఇన్స్టాగ్రామ్లో అక్కడిక్కడ పోస్టులు చేస్తారు. అదే కాకుండా మీకు ఇంటర్వ్యూ ప్రాసెస్ లేకుండా బ్యాక్ డోర్ నుంచి కూడా జాబ్ ఇస్తాము అంటని చెప్పి మాట్లాడుతున్నారు. ఫస్ట్ మనం అప్లై చేసినప్పుడు సేమ్ అప్లై అవుతుంది. అయితే రియల్గా జరిగిన ఇన్సిడెంట్, ఒక అబ్బాయి అప్లై చేసిండు, ఎక్కడనో చూసిండు, చూసి సాగరమాల డెవలప్మెంట్ ప్రాజెక్టు లిమిటెడ్ అని వెబ్సైట్లో చూసిండు, చూసి అప్లై చేసిండు. అప్లై చేసినాక మీ అప్లికేషన్ మాకు అందింది, ప్రాసెసింగ్ ఫీజు కావాలంటని చెప్పి 1200 కట్టించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా అమౌంట్ గుంజడానికి ట్రై చేస్తే అతను కనుక్కొని ఇది ఫేక్ అంటని చెప్పి తెలుసుకున్నాడు. ఇట్లా వేరే వాళ్ళవి కూడా మీకు interviews ఉన్నాయి, ఒక ఇంటర్వ్యూ వద్దు అనుకుంటే బ్యాక్ డోర్ నుంచి కూడా మేము jobs ఇస్తాము అంటే చెప్పి అట్లా కాంటాక్ట్ అవుతున్నారు. ఈ బ్యాక్ డోర్ నుంచి జాబ్ అంటే నమ్మకండి, అండ్ ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ జాబ్ ఇస్తాము అంటే చెప్పి నమ్మకండి. ప్రాసెసింగ్ ఫీజుల కానీ దాంట్లో కానీ దీంట్లో కానీ పైసలు వసూలు చేస్తే కూడా నమ్మకండి. ఇది ఎందుకంటే నిరుద్యోగంలో ఉంటారు, ఆల్రెడీ ఫైనాన్షియల్గా ఫేస్ చేస్తుంటారు ప్రాబ్లమ్స్, కాబట్టి మళ్ళీ ఇట్లా సైబర్ నేరగాళ్ళ వలలో పడి ఉన్నాయి కూడా పోగొట్టుకోవద్దు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇదే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా ఒరిజినల్ది ప్లస్ డూప్లికేట్ది, కాబట్టి చూడండి, జాగ్రత్త పడండి. ఇదొకటి. ఇంకొకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే రాజలింగం ప్రసన్న కుమార్ అని వాళ్ళు బాగ్లింగంపల్లిలో ఉంటారు, అక్కడికి నుంచి కూడా షిఫ్ట్ అయిపోయారు. మధురా నగర్లో వాళ్ళని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు. వాళ్ళది ఏంటంటే ఎవరైతే వాళ్ళు జడ్జి సహాయకుడు అంటని చెప్పి పరిచయం చేసుకుంటారు. కొంచెం హై లెవెల్లో కోర్టుకు జడ్జి పరిచయం చేసుకొని మీకు కోర్టులో ఉద్యోగం ఇప్పిస్తాము అంటని చెప్పి మాట్లాడతారు. అట్లా ఒక జీవన్ రెడ్డి అనే ఒక అబ్బాయితోటి మాట్లాడారు. 15 లక్షలకు మాట్లాడుకున్నారు. 6.5 లక్షలు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత జాబ్ ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పి ఇట్లా టైం ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు. అతనే కాకుండా ఇంకొక రవికుమార్ అన్న అతను 4.5 లక్షలు ఇచ్చిండు కోర్టులో ఉద్యోగం కోసం అని చెప్పి. ఇట్లా వాళ్ళది పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఫోన్లో కాల్ డేటా చూసి ఎవరెవరు ఇంకా మోసపోయారు అనేది పరిశీలిస్తారు. ఇంకా చాలామంది బాధితులు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈమె న్యాయవాదిని అంటని చెప్పి కోర్టులో జడ్జిని అంటని చెప్పి వేములవాడ ఎస్ఐని మోసం చేసి దర్శనం కూడా ఇట్లా కొంచెం స్పెషల్గా చేయించుకున్నట్టు మనకు వార్తల్లో తెలుస్తుంది. కాబట్టి ఇట్లా కోర్టుల్లో కానీ అక్కడిక్కడ కానీ బ్యాక్ డోర్ నుండి jobs అంటే నమ్మకండి, చాలా మోసపోతారు. ఇప్పుడు 6.5 లక్షలు ఒకరు కట్టిరు, 4.5 లక్షలు ఒకరు కట్టిరు, ఇంకెంతమంది ఎన్ని కట్టిరు అనేది తెలియదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఓన్లీ నిరుద్యోగులకు పనికొస్తుందని చెప్పి నేను వీడియో చేస్తున్నా. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.